ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నాకు ఆ భగవంతుడు కొన్ని జీవులను అప్పగించాడు. ఆ జీవులను మంచి చెడ్డలను మంచి మర్యాదలను చూసుకోవడం నా బాధ్యత తల్లి. నేను నన్ను నమ్మిన వారి మంచి చెడ్డలను వారికి కావలసింది ఎప్పుడు ఏది ఇవ్వగలనో అది ఇవ్వగలను తల్లి. నేను ఎంత అడిగినా నా ప్రభువు నా సాయినాథుడు ఇవ్వట్లేదని బాధపడుతున్నావా అమ్మా? బాధపడకు, నీకు ఇచ్చే సమయం వచ్చింది. మీ కోరికలను తీర్చడానికే తల్లి నేను ఉన్నాను. మీరు మంచి మనసుతో మంచి కోరికలు కోరుకున్నట్లయితే ప్రతి ఒక్కటే నెరవేరుతుంది తల్లి. బాధపడకు, ఆలస్యమైనదని చింతించకు. ఇంకా నీ కోరిక నెరవేరే సమయం ఆసన్నమైనది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.